గురువుగారు పేరుకే గురువుగారు, అమ్మలా చూసుకుంటారు. అమ్ నిజంగా అమ్మంత ప్రేమ ఆయన కళ్ళల్లో, ఆయన చూపించే దానిలో అంతా అదే ఉంటుంది. నేను చేసే ప్రతి పనిలో ఆయన సాయం చేస్తూ ఉంటారు. అంటే అమ్మ అని పిలవడానికి బదులే గురువుగారు అని పిలుస్తానేమో అనిపిస్తుంది నాకు. నేను వంట చేసేటప్పుడు నాకు బాగాలేదు గురువుగారు, నా వల్ల కాదు అంటే, నేనున్నానుగా నేను చూస్తానులే, హెల్త్ బాగోపోయినా అన్నీ చూసుకుంటారు. అన్నం తినలేకపోతున్నాను, తినాలని లేదంటే నేనున్నాను కదా అని చెప్పి అంటారు. అంటే భగవంతుడికి మనం సేవ అర్చన చేస్తున్నామని అంటారు అనుకుంటారు. కానీ ఆయన మీద నేను చూపించే అభిమానానికి ఏమో ఆయన ఉన్నారు, మాట్లాడతారు, మన మాటలు వింటారు, మనం పిలిస్తే పలుకుతారు, మనస్ఫూర్తిగా వస్తారు అనే ఒక ఆ నమ్మకం నన్ను ఆయన్ని నా దగ్గరికి చేర్చింది. అంతే ప్రేమతో ఏమన్నా మర్చిపోయినా వెళ్ళి చూడు, అక్కడ వదిలేసావు, పిల్లలకి స్నాక్ చేయాలి, నేను చేయలేను, మీరు నాకు సాయం చేస్తారంటే నేను చేస్తానులే నువ్వు పద అంటే, ఇది గొప్ప కోసం కాదు, అసలు ఆ పదమే అనవసరం గొప్ప అనేది. నాకు ఎవరూ లేరు నాకు తోడు, నాకు ఎవరైనా ఉంటే వాళ్ళ మీద ఆధారపడేదాన్నేమో. దిక్కు లేని వాళ్ళకి దేవుడే దిక్కు అంటారు కదా, అలాగా ఆ మాట గుర్తుపెట్టుకున్నాను. అనాథలు దేవుడు బిడ్డలు అంటారు, అది బాగా గుర్తుంది. లేని వాళ్ళని, అమ్మ నాన్న లేని వాళ్ళని, బలహీనుల్ని చాలామంది ఏదో ఒకటి చెయ్యాలి, ఇబ్బంది పెట్టాలి, సాధించాలి అని చూస్తారు. అది రిలేటివ్స్ అయినా ఎవరైనా సరే లోకుగా కనబడతాం కదా. దేవుడు ఒక్కడే దగ్గరికి చేర్చుకుంటాడు. గురువుగారు అంత ప్రేమని అందించారు. నేనే ఆయన చేత ఇంకా పనులు చేయించుకుంటూ ఉంటాను విచిత్రంగా. గురువుగారు పర్వాలేదా అంటే ఆ పద సాయం చేస్తాను చెయ్యి. ప్రతి పని నా ఇంట్లో వండే వంటలు అన్నిట్లోనూ అందరు అడుగుతారు, చాలా బాగుంది ఇది ఎలా చేశారంటే, నేను అందులో వేసేవి కూడా సరిగ్గా చెప్పలేను. ఒక్కోసారి ఒకలా వేస్తాను, ఒక్కోసారి ఒకలా వేస్తాను. మామూలు వంటల్లోని అన్ని కొలతలు ఉంటాయి, అలా కొలతలు ఉండవు నా వంటలకి, కేవలం ఆయన చెప్పిన లెక్కలే ఉంటాయి. మా పాప అయితే అంటుంది, నీ వంటలో స్పెషల్ ఉంటుంది మమ్మీ, ఏంటి అంటే ప్రేమ, అందులో ప్రేమని కలుపుతావు నువ్వు అంటుంది. నేను గురువుగారితో ఒకటే అంటాను, గురువుగారు అందరూ తినేలా చేయండి, అందరికీ నచ్చేలా చేయండి, ఇది తినటం వల్ల వాళ్ళ మనసు హృదయం అన్నీ మంచిగా అవ్వాలి, పవిత్రంగా అవ్వాలి, ఆలోచన బాగుండాలి అని అడుగుతాను. అది అది ఒకవేళ ఎవరికైనా ఇచ్చినా సరే ఆయనకి చూపించి వాళ్ళకి మంచి జరిగేలా చేయండి అని చెప్పి అడుగుతా. ఓం శ్రీ గురు రమణ.